ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు బంగ్లా అల్లర్ల వెనుక మొదటిసారిగా మాజీ ప్రధాని shaik haseena నోరు విప్పారు. ఆమె ఏం చెప్తున్నారంటే, బంగ్లా అల్లర్ల వెనుక ఖచ్చితంగా సెయింట్ మార్టిన్స్ ద్వీపాన్ని అప్పగించి ఉండి ఉంటే కనుక తమ ప్రభుత్వం ఉండేదని చెప్పేసి shaik haseena పేర్కొన్నారు. నిజమే అంటారా? ఆ ద్వీపం అమెరికాకు ఇచ్చి ఉండి ఉంటే ఈ అల్లర్లు జరిగి ఉండేది కాదంటారా?
ఇది మళ్ళీ ఒకటి చెప్తున్నాను, ఆడలేక మధ్యలో ఓడు అంటే ఇదే అనమాట. మిమ్మల్ని ఎందుకు ప్రజలు చీకొట్టారనేది ఒక అంశం. దీనికి పాకిస్తాన్ చైనా నుంచి సపోర్టు ఉంది అని నిందిస్తే వాళ్ళని రాకుండా అడ్డుకోలేకపోని అసమర్థత మరొకటి. లేదా వీళ్ళందరూ కలిసి ఉద్యమం చేశారు, ఉద్యమం చేస్తే ఆ ఉద్యమాన్ని ముందుగానే పసిగట్టలేని ఇంటెలిజెన్సు వైఫల్యం. అట్లాగే ఏంటంటే వీళ్ళందరూ రోడ్డు మీదకి వస్తే వీళ్ళని అడ్డుకోలేని వైఫల్యం. ఇన్ని రకాల వైఫల్యాలు వెరసి ఆమె బంగ్లాదేశ్ నుంచి పారిపోవడం జరుగుతున్నది తప్పితే అమెరికా మీద నిజంగా కనుక ఏం అధికారం నిలబడటానికి ఆ ఒక్క దీవిని ఇవ్వటమే కనుక అవసరం అయితే ఒకటి కాదు నాలుగు ఇచ్చేస్తుంది. అధికారం నిలబెట్టుకోవడానికి వీళ్ళు దేన్నైనా అమ్మేస్తారు, మొత్తం దేశాన్ని కావాలంటే అమ్మేస్తారు. అందువల్ల ఈ రాజకీయ నాయకుల మాటలకి నేను అంతకన్నా విలువ ఉంది. దా ముఖ్యంగా ఏంటంటే వీళ్ళ విషయం కూడా చూస్తే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో మీకు బంగ్లాదేశ్ ఏర్పడింది పాకిస్తాన్ నుంచి విడదీసి. ఈ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి యుద్ధంలో ముఖ్యంగా మన సైనికులు పాల్గొని భారతదేశమే కారణమైంది నిజానికి బంగ్లాదేశ్ ఏర్పడటానికి. అప్పుడు షేక్ ముజిబుర్ రహమాన్ అని ఆయన మొట్టమొదటి ప్రధానిగా మారాడు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో. జస్ట్ నాలుగు సంవత్సరాల్లోనే పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో వాళ్ళ ఇంట్లోకి జొరబడి ఈ కుటుంబం అంతా ఉంటే కుటుంబాన్ని మొత్తాన్ని షూట్ చేసి పారేశారు. ఆయన, ఆయన భార్య, ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే వాళ్ళు. ఇంత దారుణం అక్కడ జరిగింది. ఈవిడ షేక్ హసీనాను ఇంకో సిస్టరు బ్రతికిపోయారు కదా అంటే వీళ్ళప్పుడు అబ్రాడ్ అమెరికాలోనూ ఇక్కడ ఉన్నారు, అందువల్ల వీళ్ళు బ్రతికిపోయారు. ఇవాళ మళ్ళీ మీరు చూస్తుంటే ఏమ జనానికి దొరికితే ఏమైనా ముక్కలు ముక్కలు చేసేవాళ్ళే, పారిపోయి భారతదేశం వచ్చింది. ఇక్కడ మీరు ఒక హైడ్రామా చూసినట్టయితే అసలు ఈ పాలకులకి రక్షణ ఎవరు? పోలీసులే. సపోజింగ్ ఒకసారి అసెంబ్లీ ముట్టడి అని కమ్యూనిస్టులు దేశవ్యాప్త రాష్ట్ర వ్యాప్తమైన పిలిపించారు. ఎక్కడెక్కడ నుంచి అందరూ హైదరాబాదు, అప్పట్లో వాళ్ళకి ఆ బలం ఉండే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వస్తే వాళ్ళు పదివేల మంది ఇరవై వేల మంది అయ్యేవాళ్ళు. వాళ్ళు ఉద్యమం కూడా ఎట్లా చేస్తారో మనకు తెలుసు కదా, అంటే కొంచెం హింసాత్మకం అవుతుంది, కొంచెం అతిగా చేస్తారు. కరెంటు రేట్ల ఉద్యమం బషీర్బాగ్లో జరిగినప్పుడు కూడా అట్లాగే అది కాల్పుల వరకు వెళ్ళి కొంతమంది కాల్పులకి కారణమైంది, చనిపోవటానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాల్పులకు కారణించింది.
అప్పుడు సీఎంగా చంద్రబాబు ఉన్నాడు. అవును.
అట్లాగే ఖమ్మం జిల్లా ముదిగొండలో మాకు ఇళ్ల జాగాలు కావాలని ఉద్యమం చేస్తే అక్కడ ఐదారుగురిని చివరి కాల్చి పారేసేదాకా సందర్భం వచ్చింది. కమ్యూనిస్టు ఉద్యమాలు ఇట్లా హింసాత్మకంగా ఉండటం చాలా వరకు అది సహజమే, అట్లాగే జరుగుతాయి అవి. ఆ రోజున కమ్యూనిస్టులు పిలిపించినప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ఇలా చేసింది కదా అంటే ఎవరిని వారిని ఇంటి అరెస్ట్ చేసి పారేసింది. హైదరాబాద్కు వచ్చే దారులన్నీ మూసి పారేసింది. ఎవరు ఎటుపక్క అసలు హైదరాబాద్ రాకుండా చూడాలి, that's all. అయితే ఇందులో కొంతమంది చూస్తారు కదా అంటే సమర్థంగా ఉద్యమాన్ని ఆపాడని ఒకళ్ళు, లేదా ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కాడనేమో కమ్యూనిస్టులు లాంటి వాళ్ళు ఇలా అందరూ అంటారు. కానీ వాస్తవం ఏంటంటే ఇవాళ రాజశేఖర రెడ్డి కానివ్వండి, చంద్రశేఖర్ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, కేసీఆర్ కానివ్వండి, ఎవరైనా సరే ఒక పదివేల మంది జనాభా కనుక వాళ్ళ ఇంటి మీద పడ్డారు అనుకోండి, ఏంటి వాళ్ళకి రక్షణ చెప్పండి?
చంద్రబాబు.
ఇంట్లో చేరి పిచ్చి కొట్టుడు కొట్టి చంపుతారు కాళ్ళతో చేతులతో కూడా. మరి ఏంటి అసలు వాళ్ళకి రక్షణ ఏంటి? పోలీసులే. ఈ పోలీసులు లేకపోతే వాళ్ళని దారుణంగా కొట్టి చంపుతారు జనం. ఇప్పుడు సపోజింగ్ మీకు ఒక ముఖ్యమంత్రి ఇంటి దగ్గర కాపలా ఉన్న పోలీసులకి డీజీపీ గారు ఒక ఆదేశం ఇచ్చారని అనుకుందాం. జనాలు ఒక పదివేలు ఇరవై వేల మంది అటాక్ చేస్తే పోనీ అంటారు, లోపలికి పోనీయండి, మరీ గట్టిగా రెసిస్ట్ చేయొద్దు అని అన్నాడు అనుకుందాం. ఏ లోపలికి పోనీయండి, మరీ గట్టిగా రెసిస్ట్ చేయొద్దు అన్నాడు అనుకోండి, ఏం జరుగుతుంది?
అదే అదే
మళ్ళీ బంగ్లాదేశ్ స్టోరీయే జరుగుతుంది ఇక్కడైనా.
అదే అదే
అంటే ఇవన్నీ ఏంటంటే ఈ పోలీసు కవచంలో బ్రతుకుతున్నారు తప్పితే వీళ్ళు, అంతేగాని ప్రజాస్వామ్య విధానంలో కాదు. ఇప్పుడు మీకు బంగ్లాదేశ్లో కూడా అదే జరిగింది. ఐదు లక్షల మంది ఆమె ఇంటిని చుట్టుముడితే మరి ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తున్నది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నది, పోలీసులు ఏం చేస్తున్నారు? వాళ్ళే ఎంకరేజ్ చేశారు అంతే. ఇప్పుడు అంత పెద్ద ఉద్యమం అవసరంలే. పదివేల మంది ముఖ్యమంత్రి ఇంటిని చుట్టుముడితే పోలీసు వాళ్ళు కాసేపు అక్కడి నుంచి పారిపోయారు అనుకుందాం భయపడి, ఏం జరుగుతుంది? ఇంకో ఇక్కడ పారిపోయే ఛాన్స్ కూడా దొరకపోవచ్చు ముఖ్యమంత్రికి. ఇంత రాధా అంటేనేమో ప్రజల్లో రగిలిపోతూ ఉంటుంది పేదరికమును వివక్ష. మరి రిజర్వేషన్స్ కుల వివక్ష భారతదేశంలో లేదా? పేదరికం లేదా? కులమత ఘర్షణలు లేవా? ప్రపంచంలో ఏ దేశంలో లేనంత అంత విద్వేషాలు నిజానికి భారతదేశంలోనే ఉన్నాయి. ఇదంతా ఏంటంటే ప్రభుత్వాధినేతల అసమర్థత లేదా దుర్బుద్ధి, ఈ రెండింటి వల్ల జరుగుతున్నది.
ఓకే,
అక్కడ ఏమైందో చూడండి మీరు, బంగ్లాదేశ్లో ఇంతమంది చేస్తూ హాయిగా ఆర్మీ చీఫ్ ఆర్మీ చీఫ్ ఆమె దగ్గరికి వెళ్ళాడు. వీళ్ళందరి మధ్య నుంచి ఆయన ఎవడేమల్లా వెళ్ళి ఆమెకు చెప్పాడు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తున్నాం మీకు. ఆర్మీ చీఫ్ ప్రధానమంత్రితో వాడే భాష, నలభై ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాం, ఆ తర్వాత ఏం జరుగుతుందో మాకు తెలియదు, నా బాధ్యత కాదు, మీరు కనుక పారిపోతారంటే సేఫ్గా బంగ్లాదేశ్ని పారిపోయే అవకాశం ఇస్తాం అని. ఈవిడ భారత్ ఇంగ్లాండ్ వస్తానంటేనే వాళ్ళు రావద్దన్నారు. చివరికి భారతదేశం పంపించాడు. పంపించి ఇప్పుడు ఇక్కడ అధికారం ఎవరిది? ఒక Younis అని ఏదో ఒక మనిషిని పెట్టారే తప్పితే ఆర్మీ చెప్పినట్టు వినకపోతే ఇప్పుడే చూసాంగా, మళ్ళీ జనాన్ని రెచ్చగొట్టామనుకోండి, ఈయన చంపడానికి ఐదు లక్షల మంది ఎందుకండి, తీరా వెయ్యి మంది ఇంటి మీదకి వచ్చారనుకోండి, పోలీసులు కనపడకుండా పోయారనుకోండి, ఈ వెయ్యి మంది చాలరా మొత్తం ఇంటిని కాల్చిపారేసి మనుషులు చంపడానికి?
B J P.
ఇంత సిల్లీ సింపుల్ అనమాట. ఇది రాజకీయ వ్యవస్థలో ఉన్న బలహీనత. ఇది నేను మీకు తర్వాత చెబుతా. నిజానికి మన పక్కనున్న పాకిస్తాను, బంగ్లాదేశు, మయన్మారు, మలేషియాలతో సహా వీటన్నిటినీ తప్పుదోవ పట్టించి నాశనం చేసిందే ఇండియా. రాజ్యాంగపరంగా మనం తప్పుడు విధానాలు అవలంబించి ఇదే కరెక్ట్ అని నమ్మి, పెద్దన్న అంటే పెద్ద దేశం కాబట్టి ఈ చిన్న దేశాలన్నీ మన్ని ఫాలో అయ్యి, చిన్న చిన్న దేశాలు కాబట్టేమో కొట్టుకు వస్తున్నారు. ఇది పెద్ద దేశం కాబట్టి అంటే కొంచెం టైం పడుతుంది, టైం పడుతుంది. కానీ ఇక్కడ అంతకన్నా కూడా భయంకరమైనటువంటి పోరాటాలు, భయంకరమైనటువంటి వినాశనం ఇవి జరుగుతాయి అక్కడ. చివరికి ఇప్పుడు వీళ్ళ బలం ఏమిటి? పోలీసే, ఆర్మీ కూడా అవసరంలే. ఇక్కడ పోలీస్ కాసేపు పక్కా తప్పుకుంటే ఎక్కడ నడుస్తారు అసలు?
Okay
అందువల్ల ఈ వ్యవస్థ మారవలసిన అవసరం ఉంది. వీళ్ళు తాము రాజకీయ నాయకులు తాము కూర్చున్న కొమ్మని వాళ్ళే నరుక్కుంటున్నారు.
ఓకే
అందువల్ల ఏంటంటే వాళ్ళు తమ గొయ్యి వాళ్ళు తీసుకుంటున్నారు. అందువల్ల రాజ్యాంగాన్ని సరిగా అర్థం చేసుకోవాలి, ప్రజాస్వామ్యం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. నిస్వార్థంగా భయం పక్షపాతం లేకుండా పరిపాలన సాగిస్తూ ఉంటే అధికారం ఒక్కో చేతికొస్తే ఒక ఆనందం, ప్రజలకు సేవ చేసే అవకాశం దొరికింది అధికారికంగా. ఓడిపోయామనుకోండి మరొక ఆనందం, ఈసారి ప్రతిపక్షంగా ప్రజలకు సేవ చేసే అవకాశం. దీని బదులు ఏంటంటే ఈ ఆక్రోశాలు, ఒకరి మీద ఒకరి శత్రుత్వాలు ఎందుకు వస్తున్నాయంటే దీన్ని ప్రజాసేవ అనుకోవటంలా, పేరుకి పైకట్ట చెబుతున్నారు కానీ అధికారంలోకి వస్తే వందలు వేలు లక్షల కోట్లు దోచిపారేస్తున్నారు.
ఎవరు ప్రజాసేవ చేసి పేదోడు అయిపోయిన వాడు ఎవడండి? అంతులేని ధనవంతులు అవుతున్నారు. ఇది భారతదేశంలో ప్రజాసేవ అంటే పేరు అది.